శ్రావణ పౌర్ణమి నాడు వచ్చిందే చాలా చక్కని విషయం. శ్రవణ నక్షత్రం, శ్రావణ మాసం, పౌర్ణమి ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు రాఖీ పౌర్ణమి. రాఖీ పౌర్ణమి అంటే బంధుత్వాలు పెంచుకునే పౌర్ణమి. ఒక స్త్రీమూర్తి మన తోబుట్టువు, మనకు తోబుట్టువు తోడుగా ఉన్నటువంటి ఆడపడుచు, ఆడపిల్ల వయసు చిన్న వయసు నుంచి కూడా ప్రేమ అనురాగాలు పెంచుకుంటూ పోవడం కోసం చిన్నప్పటి నుంచి కూడా అమ్మా నీకంటే పెద్దవాడు, నీకంటే చిన్నవాడు అనేటువంటి అన్నయ్యకి తమ్ముడికి నువ్వు రాఖీ కట్టమ్మా అని చిన్నప్పటి నుంచి ఒప్పుతాం. అంటే బంధం, రాఖీ బంధన. ఏదైనా కార్యం చేస్తున్నప్పుడు మనం ఏం చేస్తాం? బంధన, మనం చేతికి ఒక బంధన ఏర్పాటు చేసుకుంటాం. ఆ బంధనే వీళ్ళు ఏం చేస్తారంటే రాఖీ పౌర్ణమి పూట, పౌర్ణమి అన్నప్పుడు ఏంటంటే నిండు వెలుగైనటువంటి పౌర్ణమి, అంటే నిండుదనం అన్నమాట. నిండుదనంతో ఉన్నటువంటి దాన్ని పౌర్ణమి రోజు ఆ బంధాన్ని, రాఖీ పౌర్ణమి ఏంటంటే శ్రావణ మాసంలో శ్రీమూర్తి, శ్రీ సంపదలు గల మూర్తి, శ్రీమూర్తి, ఆడపిల్ల, అప్పచెల్లెలు బంధుత్వాని కోసం ఒక బంధన కడుతున్నారు. ఈ బంధన ఏముందంటే కుడి చేతికి, కుడి చేతి బంధన అనేది ఏంటంటే స్ట్రాంగ్ అనమాట. ఎడ చేతికి ఎవరు కడతారు? కుడి చేతికే కడతారు. ఆ రోజు ఆ పాప కూడాను, ఆడపిల్ల కూడాను అన్నదమ్ముల్ని అతి ప్రేమగా, ఎప్పుడూ ప్రేమ ఉండాలి, ప్రేమలు తుంచుకోకూడదు. ఇప్పుడు బంధుత్వాలన్నీ పోయేలండి. చెప్పుకుంటూ పోతే ఇదేముందంటే శాస్త్ర పూర్వంలో ఉన్నటువంటి ఆచార వ్యవహారాలు, పూర్వంలో ఉన్నటువంటి బంధువర్గం, బంధు, ఉమ్మడి కుటుంబం, ఇప్పుడు కుటుంబాలే లేవు. ఉమ్మడి కుటుంబం ఇంకెక్కడ ఉంది? ఆ మూడు పిల్లలు ముసలోళ్ళు ఆ మూలలు ఎక్కడ ఉండాలి, అంతే తప్ప ఆ కార్యక్రమాలు ఎంత సరదాగా ఉమ్మడి కుటుంబాలు, పూజలు, పురస్కారాలు ఇవన్నీ కూడా అంతరించిపోతున్నాయి. ఇప్పుడైనా సరే మాలాటోళ్ళు మేము చెప్పకపోతే వాటికి విలువలు ఉండవు, ఈ పండగలు చేసుకోరు. రాఖీ పౌర్ణమి మంద కాదు, జంధ్యాల పౌర్ణమి కదా, మన జంధ్యాలు మార్చుకుంటాం కదా, అంతేగాని రాఖీ పౌర్ణమి మంద ఇలాగ ఎక్స్ప్రెషన్ వేసిన కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఉత్తరాదిలో చాలా బాగా చేస్తారు. మన హిందువుల పండగే ఇది. రాఖీ పౌర్ణమి వేరే వాళ్ళ పండగ కాదు, మన హిందువుల పండగే. తెలుగు వాళ్ళు అమితంగా చేసుకోవచ్చు.
ఇంటిలో ఉన్నటువంటి బంధుత్వాన్ని పెంచుకోండి. ఎవరో రోడ్డు మీద పోయిన అప్పచెల్లెలు అన్నదమ్ముడిగా భావించడం అవన్నీ పక్కన పెట్టండి. నీ ఇంటిలో ఉన్న బంధుత్వాన్ని స్ట్రాంగ్ చేసుకోండి. నీ కుటుంబ బంధాన్ని పెంచుకోండి. చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకునే పద్ధతులు పెట్టిన పూర్వీకులు ఉత్తరాదిలో ఆడపిల్లంటే ఎంతో గౌరవం. మన బెంగాల్లో కానీ ఒడిశాలో కానీ మన తెలుగులోనే తెలుగు వాళ్ళని ఆస్తి తగాదాల వల్ల, ఆస్తుల వ్యవహారాల వల్ల ఈ అలవాట్లు వచ్చాయి, బంధుత్వాలు తగ్గిపోయి ఆడపిల్ల మీద గౌరవం లేదు. ఇది వాస్తవాలు. కానీ అవన్నీ పక్కన పెట్టి స్త్రీమూర్తిని గౌరవించాలి, ఆడపిల్లని గౌరవించాలి, బంధుత్వాలు పెంచుకోవాలి, బంధాలు పెంచుకోవాలి. ఇది చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకునేటువంటి పద్ధతే రాఖీ పౌర్ణిమ. కంకణధారణ అంటాం. మనం ఏదైనా శుభకార్యం చేసేటప్పుడు కంకణం కట్టుకున్నాం, పెళ్లి చేస్తున్నప్పుడు కంకణం కట్టుకున్నాం. కానీ కంకణం ఎప్పుడూ ఒక ఏ విధంగా పని పూర్తి అయిపోయిన తర్వాత కంకణధారణ అంటే ఆ కంకణధారణని ఈ స్త్రీమూర్తి రూపంలో ఏం చేశారు, రాఖీ పౌర్ణమి రోజు బంధం పెరుగుతుందని, బంధం గట్టిపడాలని ఆ పౌర్ణమి గడియల్లో చక్కగా పూజ అంటే ఆ అన్నదమ్ముల్ని ప్రేమగా ఆ బొట్టు పెట్టి ఆరతి ఇచ్చి అనకూడదు. ఎంత ఎంత ప్రేమగా అంటే అంత ప్రేమగా. ఇప్పుడు అన్నదమ్ముడు ఏమిస్తాడని కాదు, అక్కడ మనసు పూర్తిగా ఆ పాప, ఆ స్త్రీమూర్తి వీళ్ళ ఐశ్వర్యం పెరగాలి, మా అన్నదమ్ములు బాగుండాలి, మమ్మల్ని మనందరూ కలిసికట్టుగా ఉండాలి, మమ్మల్ని ప్రేమగా చూడాలి, ఈ బంధువర్గం పెంచుకుంటూ పోవాలనేటువంటి కాంక్షతో పెద్దవాళ్ళు పెట్టినటువంటి రాఖీ పౌర్ణిమ. ఆ రోజు జంధ్యాలు మార్చుకుని జంధ్యాల పౌర్ణిమ అది. కానీ ఈ బంధం బంధం అన్నది ఏంటంటే కుటుంబ బంధం, ఐక్యత, ఆప్యాయత, అనురాగాలు పెంచుకోవాలి, తుంచుకోకూడదు. ప్రత్యేకించి మనం కోరుకుంటుంది ఒకటే, కుటుంబాన్ని ఆస్తుల కోసం, అంతస్తుల కోసం, ధనం కోసం కుటుంబాన్ని చంపుకోకండి, పాడు చేసుకోకండి. కుటుంబాన్ని పెంచుకోండి. కుటుంబం దొరకదు. పై వాళ్ళని తెచ్చుకొని దత్తం చేసుకున్నవాడు కొడుకు కాడు, కొడుకు కొడుకు కన్నవాడు కొడుకు కొడుకే. ఎవడో వచ్చి మనకి మనం పోషిస్తాడు, మనకి పెద్ద తిండి పెడతాడు, తప్పు. ఎంతో ఆ బంధం ఉంటే రుణాల బంధు రూపేణ పశుపతి నా సుతాలయ అన్నారు. రుణాల బంధం ఉంటేనే అన్నీ కలుస్తాయంట. ఈ రుణాల బంధం ఏ విధంగా ఉంటుందంటే పెద్దవాళ్ళ తలక మనస్పర్ధలు లేకుండా, పిల్లల్ని ప్రేమగా పెంచుకున్నట్లయితే ఆ పిల్లలకు కూడా ద్వేషాలకి ద్వేష బీజం వేయకుండా, పెద్దవాళ్ళు చెప్తున్నారు ద్వేషం అనేటువంటి బీజం అది వేయకుండా ఉంటే ఈ ప్రేమ అనురాగాలు బంధుత్వాలు పెరిగి కుటుంబం చాలా ఆనందదాయకంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దైవాన్ని ప్రార్థించుకుంటూ అమ్మవారి ఆశీస్సులు కలగాలని రాఖీ పౌర్ణమి రోజు ఈ ఆ కుటుంబం బాధ్యతలు, బంధువర్గాలు అన్నీ కూడా ద్వేషాలన్నీ కూడా ద్వేష బీజాలన్నీ కూడా నశింప జరగాలి. మంచిని అనేది కూడా మనం పెంచుకుంటూ పోవాలి. మళ్ళీ మరో ఎపిసోడ్ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.